హాయ్ అండి, ఈరోజు మా అమ్మ నాకు నేర్పిన gutti vankaya curry ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. అయితే gutti vankaya curry గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే మనం ముందుగా gutti vankaya కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు, అలానే ఒక టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే ఒక 4 మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని మసాలా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి గసగసాలు, జీడిపప్పు వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా పట్టుకున్న పేస్ట్లోకి కొంచెం కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత లేత వంకాయలు తీసుకోవాలి. లేత వంకాయలు అయితే గుత్తి వంకాయ రుచి బాగుంటుందండి. లేత వంకాయలు వీడియో క్లిప్లో చూపించినట్టుగా కట్ చేసుకుని అవి ఒకసారి బాగా కడుక్కున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వంకాయల్లో ఉన్న నీరు మొత్తం పిండేసుకుని అందులోకి స్టఫ్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ వంకాయ కర్రీకి తాలింపు వేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, మినపప్పు, పచ్చిమిరపకాయలు, అలానే ఎండుమిరపకాయలు, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి అవి వేగిన తర్వాత ఆల్రెడీ స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని వంకాయలు మగ్గించుకోవాలి. వంకాయలు మగ్గేలోపు ముందు నానబెట్టుకున్న గసగసాలు, కాజు, అలానే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకుని పేస్ట్ లాగా పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ వంకాయలు మనకి బాగా మెత్తగా మగ్గే వరకు, అలానే ఆ మసాలా మొత్తం వేగే వరకు వేయించుకుని అందులో కొంచెం వాటర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇట్లా కూర కొంచెం దగ్గరికి పడినప్పుడు మనం ఆల్రెడీ ముందుగా సిద్ధం చేసుకుని పెట్టుకున్న కాజు, గసగసాలు, అలానే ఎండు కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే కూర అనేది ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటే ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. గుమగుమలాడే గుత్తి వంకాయ రెడీ అయిపోతుంది అనమాట. నా ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్.